హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ వీడియో వచ్చి వ్లాగ్ అండి. ఇది అమ్మవారి గుడి అనమాట. మేము వాటర్ ఫాల్స్కి స్టార్ట్ అయ్యాము ముక్కనుమ రోజు. పిల్లలందరూ ఉన్నారని వాళ్ళని తీసుకుని వెళ్ళాం అనమాట. నేను, మా హస్బెండ్, మా పిల్లలు ఇద్దరు, మా బావగారి పిల్లలు ఇద్దరు, మా అమ్మ, అలాగే మా చిన్న మేనగోళ్ళు, ఇలా కారు కట్టించుకుని వెళ్ళాము. మేము ఉండేది సుక్మాలో అండి. ఛత్తీస్గఢ్లో టూ వాటర్ ఫాల్స్ ఉన్నాయండి. ఆ రెండు వాటర్ ఫాల్స్ సంబంధించి వ్లాగ్ అనమాట. మేము ఇప్పుడు తిరద్గర్ వాటర్ ఫాల్స్కి వచ్చామండి. ఇది జస్ట్ ఎంట్రన్స్ అనమాట. మనం టికెట్ తీసుకుని లోపలికి ఎంటర్ అవ్వాలి. ఇలా మనకి సైడ్ ఫుడ్ అనేది ఉంటుంది. కానీ ఫుడ్ తీసుకెళ్ళినట్లయితే కింద కోతులు ఉంటాయండి, వాటితో చాలా ప్రమాదం అనమాట. మీదకి వచ్చేస్తాయి ఫుడ్ చూస్తే. వీలైనంత వరకు ఫుడ్ తీసుకెళ్ళకపోవడమే మంచిది. ఒకవేళ తీసుకెళ్ళినా వాటికి ఇవ్వాలి తప్ప మనల్ని తిననివ్వనమాట. టికెట్ తీసుకుని లోపలికి స్టార్ట్ అయ్యాము. మనం వెళ్తున్నాం అనమాట ఇప్పుడు తిరద్గర్ వాటర్ ఫాల్స్కి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. నేను ఇది ఆల్మోస్ట్ కరోనా ముందు చూసాను అనమాట. మళ్ళీ అప్పటి నుంచి మొన్న వెళ్ళాం అనమాట. పండగ పండగ అప్పుడు ముక్కనుమ రోజు వెళ్ళాము. చూసారా వాటర్ ఫాల్స్. ఇప్పుడు మనం అక్కడ వరకు కూడా డౌన్గా దిగాల్సిందే స్టెప్స్ అనేవి. చూసారా వాటర్ ఫాల్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ నుంచి కూడా. ఇప్పుడు అక్కడికి వెళ్దాం అనమాట. దగ్గరికంటే తీసుకువెళ్తున్నాను. తిరద్గఢ్ అండ్ చిత్రకూట్ రెండు వాటర్ ఫాల్స్ వ్లాగ్ అండి. ఈ రెండింటికి మధ్యలో ఇంకొక గృహలు ఉంటాయి, వాటికి సంబంధించిన వీడియో నెక్స్ట్ వచ్చే వీడియో అదే. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కి పక్క తర్వాత ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వచ్చేస్తుంది అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఇంతమంది వచ్చామన్నమాట. వాటర్ ఫాల్ వాటర్ చాలా తక్కువ ఉండడం వల్ల మనకి ఒక లేయర్లోనే కనిపిస్తుంది వాటరు. లేదంటే మొత్తం వాటర్ అనేది ఎక్కువగా వస్తుంది అనమాట వర్షాకాలంలో. మనకి ఇలా కిందకు కూడా అలా చేయరు, కానీ చూడటానికి చాలా బాగుంటుంది. మనం ఇంకా కొంచెం కిందకి వెళ్ళటం కోసం వెళ్తున్నాం అనమాట. అక్కడ కొన్ని కొన్ని పిక్ ఫొటోస్ తీసేసుకొని కిందకి వెళ్తున్నాము, ఇంకా డౌన్కి అనమాట. అక్కడ కొన్ని కొన్ని గుళ్ళు ఉంటాయి, ఆ గుళ్ళని దర్శనం చేసుకొని అవి మరి ప్రతిష్ఠించినయా వెలిసినయా అనేది నాకు పూర్తి బయోడేటా తెలియదు. కానీ వినాయకుడు, సీతారాములు, ఎక్కువ శివుడి ఇవే ఎక్కువ ఉన్నాయండి.
ఛత్తీస్గఢ్లో టూరిస్ట్ ప్లేసెస్ అంటే అవేనండి. ఇదేమో మనకి తిరద్గర్ వాటర్ ఫాల్స్ అంటారు, సీతారాములు చూసారా. అండ్ వాటర్ ఫాల్స్ చిత్రకూటదేమో జగదల్పూర్ లోపలికి ఉంటుందండి. మీకు గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే ఈజీగా దొరుకుతుందన్నమాట. ఇదిగోని చూడండి వాటర్ ఫాల్స్. మనం ఇందాక అక్కడ నుంచి ఫొటోస్ దిగాము, తిరిగి ఇలా ఎదురుకొచ్చాం అనమాట. మళ్ళీ ఇక్కడ నుంచి మనం ఇంకా కిందకు వెళ్ళొచ్చు. చూసారా వాటర్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇప్పుడు అక్కడ వచ్చిన వాటర్ ఇలా మూవ్ అయ్యి ఇంకా కిందకు వెళ్తాయి అన్నమాట. అక్కడ ఎక్కువగా స్నానాలు అనేది చేస్తూ ఉంటారు. మీకు చూపిస్తాను చూడండి క్లియర్గా. అక్కడి నుంచి వచ్చిన వాటరు ఇంకా కిందకి వెళ్ళి వాటర్ ఫాల్స్లో పడతాయి అన్నమాట. అక్కడ అందరూ స్నానాలు చేస్తున్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం అనమాట. అక్కడ దారిలో ఉన్న శివలింగం అనమాట ఇది. చూసారా, ఇది మనం పైన చూసిన వాటర్ వస్తూ ఇక్కడ పడుతున్నాయి అన్నమాట. తర్వాత ఇక్కడ కొన్ని కొన్ని ఫొటోస్ తీసుకొని జస్ట్ స్టార్ట్ అయిపోయాయి అనమాట. తర్వాత చిత్రకూట్ వాటర్ ఫాల్స్. ఇది అయితే బోటింగ్ అనేది ఉంటుందండి మనకి. వర్షాకాలం అయితే ఇంకా చాలా చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా ఎంజాయ్ చేస్తారనమాట. కాకపోతే తిరిగి ఎక్కి ఓపిక ఉండాలి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ అనమాట. మనకి వర్షాకాలం అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. అంటే మొత్తం ఆ కొండ నుంచి మొత్తం వాటర్ ఫ్లో అవుతూ ఉంటుందన్నమాట, జలధారలా పడుతూ ఉంటుంది. జస్ట్ వాటర్ కొంచెం ఉండటం వల్ల మనకి కొంచెమే పడుతున్నాయి అన్నమాట. మనకి తిరత్గఢ్ నుంచి మినిమం ఒక two and half or three hours వరకు జర్నీ అనేది పడుతుందండి చిత్రకూట్కి వెళ్ళడానికి. ఇది ఎంట్రన్స్. అక్కడ నేషనల్ పార్కు చిత్రకూట్ అని కూడా ఉంది, కానీ మేము అటు వెళ్ళలేదు. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. మార్నింగ్ ఎయిట్ థర్టీ స్టార్ట్ అయితే night eleven or eleven thirty అయిందనమాట ఇంటికి వచ్చేటప్పటికి. ఈ రెండు వాటర్ ఫాల్స్ అండ్ గృహలు అన్నీ చూసుకుని వచ్చేటప్పటికి. నెక్స్ట్ వచ్చే గృహల వీడియో అయితే అది దాని ప్ర హిస్టరీ అంతా ఒక గార్డ్ అనేది మనకి చెప్పారు. అదంతా కూడా హిందీలో ఉంటుంది, కంపల్సరీ చూడండి. అలాగే గార్డ్ మాట్లాడిన ప్లేస్లో నేను అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. నెక్స్ట్ ఆ వీడియో వస్తుందన్నమాట రేపొద్దుట. చూసారా ఎక్కడక్కడ ఇలా శివలింగాలు ఉంటాయి, మరి వెలిసినవా లేకపోతే ఎవరైనా ప్రతిష్ఠించినవి అనేది నాకు తెలీదు. ఇలా దిగుతూనే ఉండాలి మెట్లు ఫ్లా వాటర్ ఫాల్స్ వరకు బోటింగ్ చేయాలంటే. ఇదిగో బోటింగ్కి లాస్ట్ అనమాట. ఈ త్రీ బోట్స్ తర్వాత ఇంకా only two boats ride, two బోట్లు మాత్రమే రైడ్కి అనేది వెళ్ళినాయి అనమాట. ఎందుకంటే ఇంకా సందడిపోయింది కాబట్టి ఇంకా తీసుకెళ్ళరు. మాదే లాస్ట్ అనమాట బోటింగు. కొద్దిసేపు వెయిట్ చేసేటప్పటికి మనకు ఒక బోట్ వచ్చింది. జాకెట్స్ అన్నీ వేసుకుని వెళ్ళామన్నమాట.
ఆల్మోస్ట్ ఛత్తీస్గఢ్ చుట్టాలు ఎవరు వచ్చినా కూడా ఇవి చూసే వెళ్తారు, ఎందుకంటే ఇక్కడ ఉన్న టూరిస్ట్ ప్లేసెస్ అంటే ఇవి రెండే అనమాట. ఆల్మోస్ట్ చాలామంది వచ్చిన వాళ్ళందరూ చూస్తూనే ఉంటారు ఇవి. ఇప్పుడు మనం ఆ వాటర్ ఫాల్స్ దాకా వెళ్తాం. యాక్చువల్లీ అయితే వాటర్ ఫుల్గా ఉన్నట్టయితే ఇక్కడ నుంచి ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ నుంచి ఆ చివరి వరకు కూడా వాటర్ అనేది పడుతూ ఉంటుంది. కానీ వాటర్ తక్కువగా ఉండటం వల్ల లైట్గా పడుతున్నాయి చూసారా వాటర్ అనేది. కానీ చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అనమాట బోటింగ్ అనేది. కానీ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకు చాలా భయం వేసింది, కానీ ఈసారి అంత భయం వేయలేదు. ఎందుకంటే వాటర్ ఫ్లో తక్కువ ఉండడం వల్ల వాటర్ మూమెంట్ కూడా చాలా తక్కువ ఉంటుంది కదా. వాటర్ ఎక్కువ ఉన్నట్టయితే బోట్ ఫ్లో వాటర్ కూడా ఫ్లో ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల బా బోట్ అనేది ఊగుతుంది. అలా కాకుండా ఇలా మనకి మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట. అందరూ కూడా వీడియోస్ తీసుకుంటున్నారు, ఇంత బాగుంటుందన్నమాట. ఒక్కొక్క మనిషికి వచ్చి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మరీ దాని దగ్గరకంటే తీసుకెళ్ళరు, ఎందుకంటే ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. జస్ట్ మనకి ఆ వాటర్ అనేది మన మీద పడి ఎంజాయ్ చేస్తున్నంత వరకు కూడా తీసుకువెళ్తారు. మళ్ళీ వెళ్ళాలంటే మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేసే వెళ్ళాలి. ఓన్లీ వన్ ట్రిప్పే వేస్తారనమాట. చూసారా, మనం అక్కడి నుంచి క్రాస్ చేసి వచ్చేసాం అనమాట. వాటర్ అనేది మన మీద స్ప్రే స్ప్రే ఎవరో స్ప్రే చేసినట్టు మంచిగా వర్షం పడ్డట్టు పడుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. Thank you for watching. Like, share, subscribe. Bye bye.